హాయ్ అన్న, అందరికి నమస్తే, welcome to my channel. అన్న, ఈ పిల్లలు వచ్చేసి మొత్తం 48 పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి సిద్దిపేటలో ఉన్నాయన్నమాట. సిద్దిపేట పక్కల ఒక పల్లెటూరులో. ఎవరికైనా కావాలనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, లేదా ఛానల్లోకి వెళ్ళి చూడండి, మన నంబర్ దొరుకుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే మొత్తం 48 పిల్లలు ఉన్నాయి. ఇవి జత వచ్చేసి 13,000 చెప్తున్నారు వాళ్ళు. లాస్ట్ ఫైనల్ 11,000కి ఇస్తారు జత వచ్చేసి. ఇవి 25 కేజీల నుంచి 30 కేజీల వరకు ఉంటాయని రైతు చెప్తున్నాడు. ఇవైతే మన బెంగళూరు market కి ఎప్పుడో వెళ్ళిపోయినాయి అన్నమాట. ఎందుకంటే వీడియో లెంత్ తగ్గుతుందని ఈ వీడియో యాడ్ చేసిన. చూసి ఏదో వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి ప్లీజ్. ఓకేనా గైస్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye guys, bye. ఏది పెట్టినా కొద్దిగా market వ్యూస్గానే పెడతా.